నా పేరు టీపీ రామన్న నేను విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక విఎన్ఐవి వ్యవస్థాపక అధ్యక్షుడు మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ప్రధాన కారణం రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోవాలని టీడీపీ ప్రభుత్వం గెలవాలని అదేవిధంగా కళ్యాణం నియోజకవర్గంలో ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి మహాదాత అడిగితే లేదనుకుంటూ ఇచ్చే ఒక మహోన్నతమైన వ్యక్తి మరి శ్రీ అమ్మలేని సురేంద్రబాబు గారికి మా ఈ విఎన్ఐవి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అదేవిధంగా ఆయన గెలుపు కోసం ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడం కోసం మేము ఖచ్చితంగా విఎన్ఐవి విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక పనిచేస్తుంది గ్రామా గ్రామా గ్రామ గ్రామాన ఎక్కడైతే చదువుకున్నటువంటి యువత ఉద్యోగాలు రాక నిస్సాయ స్థితిలో ఉన్నటువంటి యువతను మేలుకొల్పుతాం ఖచ్చితంగా రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపింప చేస్తామనే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వందల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు భర్తీ చేయలే అదేవిధంగా ప్రతి ఏటా జానవరి మొదటి వారంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని మాయా మాటలు చెప్పి నిరుద్యోగుల ఓటుతో గత్తి జగన్మోహన్ రెడ్డి గారికి మరి విద్యార్థి నిరుద్యోగ వేదిక ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం ఆనాడు మీ యొక్క మాయా మాటలకి విని నమ్మి మిమ్మల్ని ఓటేసి గద్దెనకిస్తే మీరు మమ్మల్ని నట్టేట ముంచారు రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులను మీరు నట్టేట ముంచారు దాని ప్రతిఫలంగా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని ఓడిస్తామని అదేవిధంగా కళ్యాణ నియోజకవర్గంలో ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ అమల్నేని సురేంద్రబాబు గారిని గెలిపించుకుంటామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మీకు ముఖ్యంగా ఒక విషయం తెలియజేయాలనుకున్నాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వంలో పద్దెనిమిది వేలు ఉపాధ్యాయ ఖాళీలు ఖాళీలు ఉన్నాయి వాటిని మీరు భర్తీ చేయలేదు నేను అధికారంలోకి వస్తే భర్తీ చేస్తానన్నారు మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు డిఎస్సీ ఇచ్చారా డిఎస్సి ఓనే ఓనే డిఎస్సిఓ పోగా ఈరోజు మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించినటువంటి నూట పదిహేడు జీవో తీసుకొచ్చి ఈరోజు స్కూళ్ళని మెర్చి చేశారు అంటే ఈరోజు ఎస్సీ కావచ్చు ఎస్టీ కావచ్చు బీసీ కావచ్చు మైనార్టీ కావచ్చు ఈరోజు విద్యలకు దూరం చేశారు మీరు ఈరోజు మేము నాడు నేడి కింద అది చేస్తాం ఇది అంటున్నారు రూపురేఖ మారాల్సింది రూపురేఖ మారాల్సింది భవనాలు కాదు విద్యార్థుల యొక్క జీవితాల్లో వెలుగు రావాలి ఈరోజు విద్యకు దూరం చేస్తారు మీరు మూడు నాలుగు ఐదు తరగతులు విలీనానికి సంబంధించినటువంటి పాఠశాల విలీనం సంబంధించిన నూట పదిహేడు జీవనొచ్చి ఈరోజు ఒక్కొక్క ఉపాధ్యాయులకు ఇబ్బంది పెడుతున్నారు ఒక్కొక్క నిరుద్యోగులు డిఎస్సి ప్రిపేర్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో నిలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రం విడిపోయినప్పుడు కమల్నాథ్ కప్పి ఒక లక్ష తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు భర్తీ అయినాయి టీచర్ పోస్టులు భర్తీ అయినాయి ఎస్ఐ కానిస్టేబుల్ ఇచ్చారు మీరు ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం ఈరోజు ఈ దుర్గం నియోజకం అభివృద్ధి జరగాలన్నా నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు నింపాలన్నా యువతకు ఉపాధి రావాలన్నా పరిశ్రమలు రావాలన్నా అమలేని సురేంద్రబాబు గారు గెలవాల ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అంటే ఇప్పుడున్న సిట్టింగ్ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో శ్రీ హుషన్ గారు ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు సెంటు భూమి లేదు మరి ఈరోజు అన్ని వందలాది ఎకరాలు ఎలా సంపాదించారు వేలాది కోట్లు ఎలా సంపాదించారో ఈరోజు మేము ఇటే ప్రశ్నిస్తున్నాం మనకు కావాల్సింది అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి కానీ అవినీతికి పాల్పడే నాయకుడు కాదు ఈరోజు అమ్మల్యేల సురేంద్రబాబు గారు ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పించారు స్టిల్ నా ఇప్పుడు కూడా ఉపాధి జరుగుతూనే ఉంది అంటే నేనేం చెప్తున్నానంటే ఉద్యోగాలు రావాలన్నా పరిశ్రమలు రావాలన్న అమలేర్ గారు ఈ కళ్యాణ నియోజకవర్గంలో గెలవాల అదే మేము కట్టిగా చెప్తున్నాం మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎస్సీల మీద ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయి ఈరోజు ఎస్సీల మీద ఎస్టీల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి ప్రత్యక్షంగా ఎన్ని కథనాలు వచ్చినా కూడా ఇంత కూడా వైసీపీ ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇంత కూడా చీముక్కుట్టినట్టు వ్యవహరిస్తున్నారు దానికి కారణం దానికి కారణం ఏమంటే వాళ్ళ పక్క ఏదైతే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు మంత్రులు కావచ్చు కేవలం సైలెంట్గా బానిసత్వంతో వాళ్ళు బతుకుతున్నారు మేము అలా కాదు ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం మీరు దాడి చేస్తే ప్రతి దాడి కూడా మేము సిద్ధంగా ఉంటాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్నాయ అక్రమాలను అరికట్టాలన్నా మాలాంటి యూత ముందుకు రావాలి ముందుకు వచ్చాము ఖచ్చితంగా రూపురేఖలు మార్స్తాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కేవలం కాలయాపను మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు కావాలనే ప్రభుత్వమే కోర్టులో కేసు వేయించారు ఈరోజు కేవలం ఎస్ఐ ఉద్యోగాలు మాత్రమే అర్థీ చేశారు కానిస్టేబుల్ సంబంధించింది కోర్టులో నడుస్తుంది ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి విద్యార్థులకు నిరుద్యోగులకు ఈ ప్రభుత్వం ఏమి చేయలేదు ఫీజ్ రిమేస్మెంట్ సక్రమంగా ఇవ్వడం లేదు బాబునే ఈరోజు పరిశ్రమలు ఆయన చెప్పాడు పరిశ్రమని తీసుకొస్తాను ఉపాధి లేక నిరుద్యోగులు ఆత్మహత్యలు జరుగుతున్నాయి వాటి నివారణ కావాలంటే పరిశ్రమలు వస్తే ఉపాధి వస్తుంది వాళ్ళ కుటుంబం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆయన ఒక కంగను కట్టుకున్నాడు నేను పరిశ్రమలు తెస్తాను మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు అనే గట్టిగా మాకు నమ్మకంతో ఈరోజు మేము ఆయన మద్దతు ఇస్తున్నాం స్వయాన అమలే సురేంద్రబాబు గారి బీటీపీ నిర్మాణం అనేది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిక్యం కంప్లీట్ చేస్తానని ఇచ్చినట్టు మా వాగ్దానాన్ని మేము స్వాగతిస్తూ ఆయన పూర్తిగా